హాయ్ హలో, నేను మీ Sujatha. Welcome back to our channel. ఇవాళ అయితే కనకాంబరాలు కట్టానండి. చక్కగా అయితే స్వామివారికి ఇదిగో దండ అయ్యింది. ఇవాళ గురువారం అన్నమాట. సాయిబాబాకి చక్కగా పూల దండ అయితే కనకాంబరాలు అయింది. చాలా రోజులు అయిపోయింది కదా సాయినాథుడికి పూజ చేసి, ఆ పూజ విధి విధానం కానీ గుడికి వెళ్ళిన వీడియో కానీ ఏమీ పెట్టట్లేదు కదా. అందుకని ఇవాళ అయితే ఇంట్లోనే సాయినాథుడికి అనేది చేసుకుంటున్నాను. అలాగే లాంగ్ టైం తర్వాత ummettha పువ్వులు ఎన్ని పూసినాయో అసలు, ఎన్ని పూలు పూస్తే ఎంత ఆనందం చెప్పండి. ఇగో ఎన్ని పూలు పూసినాయి అసలు. మనకి మన ఇంట్లో ఉన్నాయి మనకి తెలీదు, కానీ ఇది వైద్యం. నేను పడే ఇబ్బందికి ఇది పర్ఫెక్ట్గా వైద్యం సరిపోయిందండి. అంటే దీని ఆకులు అనేది ఎంత ఔషధ గుణాలు కలిగి ఉంది అనేది నేను స్వయంగా అనుభవించిన బాధకి రిలీఫ్ అనేది ఇచ్చింది. దీని గురించి అయితే సమగ్రంగా అయితే గూగుల్లో సెర్చ్ అయినా చేసుకోండి. ఎవరి దగ్గరైనా ఈ మొక్క ఉండి మీరు ఎలాగ నాకులాగా ఏదన్నా ఇబ్బంది పడుతుంటే ఇది వాడుకోండి. సైడ్ ఎఫెక్ట్లు ఏమి రాలేదు. చాలామంది ఏమన్నారంటే పచ్చి ఆకులు వాడుకుంటే ఏమన్నా అవుద్దేమో అది ఇది అన్నారు. కానీ నాకైతే ఏం అవ్వలేదండి, బాగానే ఉంది. పచ్చి ఆకులే కొంచెం అంతా కోసి కడిగి లోపల పెట్టాను. వెంటనే కోసుకున్న వెంటనే అయితేనేమో పెళుసుగా ఉంది ఆకు. అదే ఒక 1 or 2 hours తర్వాత అయితే మెతకదనం వచ్చింది. దాన్ని నేనైతే మెత్తగా చక్కగా నలిపి ఆకుని ఆ రసం అనేది తీసి ఆ ఆకుతోటే అయితే నేను ఎక్కడ ఇబ్బంది పడుతున్నానో అక్కడైతే రాసుకున్నాను. సో మ్యాక్సిమం అసలు వితిన్ 1 అవర్లో మనకి డిఫరెన్స్ వచ్చింది. జస్ట్ 3-4 డేస్లోనే ఓవరాల్గా అయితే తగ్గిపోయిందండి. ట్రై చేయండి. దేనికి ఏంటి అనేది అయితే నేను చెప్పను. బట్ దోమలు కుట్టిన దానికి కూడా అయితే నాకు పనిచేసింది. మెయిన్ దోమలే కదా, దోమలు కుట్టిన దానికి పనిచేసింది. అలాగే కొత్తగా వచ్చిన స్కిన్ ప్రాబ్లమ్ కూడా పనిచేసింది. ట్రై చేయండి. ఇంకోటి ఏంటంటే స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ ఏ రకమైన ప్రాబ్లమ్స్ కానీ మెయిన్ వేపాకులు పసుపు బాగా ఉపయోగపడతాయండి. అవి కూడా చక్కగా వేడి వేడి నీళ్ళల్లో వేపాకులు చక్కగా మెత్తగా పేస్ట్ చేసుకోవచ్చు, ఆకులు తీసుకోవచ్చు, మన ఇష్టం, అది ఎలా అయినా చేసుకోవచ్చు. చేసుకుని చక్కగా స్నానం చేయండి. మా నీళ్ళు గత 2000 8 నుంచి నాకు ఇక్కడ వాటర్ పడవు. మా నీళ్ళు చెరువు నీళ్ళు అనమాట, కాలువ నీళ్ళు అంటారు కదా, ఆ కాలువ నీళ్ళు. ఎందుకనో ఆ కాలువ వల్ల ఏంటి ఎందుకు తేడా అనేది నాకు తెలియదు, కానీ నీళ్లు పడవు. బట్ చన్నీళ్ళు అనేది నేను ఇవాళకే చెయ్యను, కొంచెం గోరువెచ్చగా అయినా సరే వేడి నీళ్ళే చేస్తా. అందుకని నాకులాగా వాటర్తో ప్రాబ్లం ఫేస్ చేసి ఏదన్నా ఇచ్చింగ్ ప్రాబ్లమ్స్ వస్తే ఈ ఆకులు అనేది బాగానే పనిచేస్తుంది. దురద అనేది అయితే తగ్గుతుందండి వాటర్ వల్ల వచ్చేది. కానీ ఏదైనా ఇంకా ఇతరత్ర స్కిన్ డిసీజెస్కి దురదలు వస్తూ ఉంటాయి కదా, అవి ట్రై చేయండి. నాకైతే రింగ్ గార్డ్ కాదు, చాలామంది రింగ్ గార్డ్ అనుకుంటున్నట్టున్నారు, రింగ్ గార్డ్ కాదండి. కొంచెం ఇబ్బందికరమే, లైఫ్ లాంగ్ ఇబ్బంది పడే ప్రాబ్లమే. బట్ అయితే స్ట్రెస్ వల్ల అని చెప్పారు డాక్టరు. మెడిసిన్స్ అయితే తీసుకుంటున్నాను, బట్ ఏంటంటే క్యూర్ అవడానికి అయితే టైం పట్టుద్ది. ఎందుకు చెప్తున్నానంటే నేను 1 వీక్ 10 డేస్ నుంచి చాలా సఫర్ అవుతున్నాను. అసలు ఎలా సఫర్ అయ్యానంటే వేరే పర్సన్తో మాట్లాడాలని కూడా అనిపించినంత ఇబ్బంది పడ్డాను. అందుకని ఆ బాధలో ఏదైతే అది అవుతుంది అని చెప్పేసేసి రాస్తే చక్కగా అయితే పనిచేసిందండి. మన ఇంట్లో ఉన్న వైద్యం ఏదైతే ఉందో దాన్ని చేసుకోండి. మ్యాక్సిమం మనం మన ఇంట్లోనే మనకి కావాల్సినటువంటి వైద్యం అనేది డెఫినెట్గా ఉంటుంది. అలాగే చెట్టున అయితే దానిమ్మకాయ కాసిందండి చక్కగా, ఇదిగో చూసారా. ఇది కూడా అయితే సాయినాథుడికి కట్ చేసి పెట్టుకున్న బౌల్లో అది అయితే అలంకరించుకున్నాను. ఇదిగోండి సాయినాథుడికి అయితే చక్కగా కనకంబరాలు అలంకరించానండి. వాళ్ళ ఎంత ముద్దుగా ఉన్నాడో స్వామి. స్వామి ముద్ర అనకూడదేమో కానీ చాలా బాగున్నాడు చూసారా మన పెరట్లో.
ఇలా అయితే పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను. హారతి ఇచ్చాను. అలాగే వచ్చేసి దానిమ్మకాయ అనేది నివేదన చేశాను. ఇది మూలలో నేను ఉప్పు నిమ్మకాయ పెడతా కదా, అదైతే మార్చానండి. ఎందుకంటే నిమ్మకాయలు ఎండలకి ఎండిపోయినట్టు అయిపోయినాయి, అందుకని చెప్పేసి మార్చేసుకున్నాను. ఇది ప్రొద్దుటే వెన్నపూస తీసాను, ఫ్రిడ్జ్లోంచి మేకడ తీసాను. ఇది అప్రెషరు. అప్రెషర్ అయితే 1కి 4 సార్లు బీట్ చేసుకోవాలి. బట్ టమ్లర్లో పోసుకుని చేస్తారు. నేనైతే అది లేదు కాబట్టి ఇలా లోటాలో అటు ఇటు తురుపుకుని అయితే 4-5 సార్లు తాగుతాను. దీనివల్ల ఏంటంటే ఇది హెల్త్ అనేది సెట్ అవుద్ది అన్నారని హెర్బా లైఫ్ వాడుతున్నానని చెప్పా కదా. నేను విసిగిపోయాను కాబట్టి స్కిన్ బూస్టర్ తీసుకుంటున్నాను, దానికైతే ఇది వాడుతున్నాను. ఇది చక్కగా ఇదేంటంటే పాల ప్యాకెట్లు తీసుకున్నాం కదా, అది ఈ గిన్నెలో అది వచ్చేసి గేదెదేనండి.
ఇప్పుడు వేస్తాను. ఇది రాత్రి ఈయనకి వేయంగా మిగిలిన మేగడమ్మ, దాన్ని తీసి అది వేసుకున్నా. ఈ బాక్స్లో ఉన్నదంతా కూడా పాల ప్యాకెట్టే. అంటే మనం చాలా రేటు పెట్టి తీసుకున్నామండి అని చెప్పా కదా ప్రీవియస్ వీడియోస్లో. అది మేగడ బాగా కట్టిందని తీసి దాచాను. వస్తుందా రాదా అనేది చూద్దాము అని చెప్పి దాచిపెట్టాను. అదైతే తీసి ఇలా గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. కవ్వం అయితే అక్కడే ఉంది. నేను ఆ రోజు కంగారులో చూసుకోలే, పక్కన ఎప్పుడు పెట్టే చోటే కవ్వం ఉంది. కంగారు అంతా ప్రొద్దుటే బాక్స్ పెట్టే కంగారులో చూడలే. ఇదిగోండి ఇదైతే కూర, బంగాళదుంప టమాటో ఉన్నాయి. టమాటోస్ రెడ్గా, పొటాటోస్, అలాగే red chilli, green chilli, onions. ఇవన్నీ చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడటానికి కదా. ఆనియన్స్ పెసరట్లో కూడా ఎక్కువ కోసుకున్నా, ఆల్రెడీ కోసి ఫ్రిడ్జ్లో కూడా తీసి పక్కన పెట్టుకున్నా. చక్కగా ఇలా జీలకర్ర వేసుకుని దాంట్లో కరివేపాకు కూడా వేగిన తర్వాత వేసుకోండి. ఇప్పుడు తీసుకున్న ఉల్లిపాయ ఉంటాయి కదా, అవి వేసుకోండి. ఉల్లిపాయలో కూడా నేను పసుపు అనేది తీసేసుకున్నాను. పసుపు యాంటీబయాటిక్ కదా, అందుకని మ్యాక్సిమం పసుపు వేసుకుంటా. అందులో నన్ను పసుపు కూడా తినమన్నారు, రోజు వండ చేసుకుని తినమన్నారు. అంతా ఎందుకో అలవాటు లేదు కదా, తినలేదు. అందుకని కూరల్లో అయితే మాత్రం మస్ట్ అండ్ should వేసుకుంటున్నాను. చక్కగా క్యాప్సికమ్ కూడా వేసేసాను, అది మన పెరట్లో క్యాప్సికమే. చక్కగా అన్నీ బాగా వేగిన తర్వాత అయితే ఆనియన్స్ వేసుకున్నాను, బంగాళదుంప వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి బాగా వేయించి ఇప్పుడు తీసుకున్నటువంటి టమాటాస్ ఏవి ఉన్నాయో అవి కూడా వేసేసి 2 స్పూన్లంత అయితే కారం తీసుకుంటున్నాను. ఒక స్పూను పావు వరకు కల్లుప్పు తీసుకుంటున్నాను, ఎందుకంటే కల్లుప్పు వేసుకుంటే మంచిది కదా, అందుకని చెప్పేసి. ఇదిగోండి చక్కగా నీళ్ళు పోసేసి మగ్గనిచ్చుకుందాము. ఈలోపు అది మగ్గిన తర్వాత గరం మసాలా వేసుకుని పక్కన పెట్టేసుకుందాం. అది కొంచెం ఆరిన తర్వాత వేరే సర్వింగ్ బౌల్లో తీసేసుకోవడమే. బాగా కుదిరిందండి, కలర్ఫుల్గా ఉంది, బాగా కుదిరింది. ఇది మజ్జిగ అయితే ఒక గంట తర్వాత అక్కడ బాక్స్ పని అయిపోయింది. అయిపోయిన తర్వాత వచ్చి అయితే ఇక్కడ మజ్జిగ బయట కూర్చుని చేసుకుంటున్నా. ఎందుకంటే అది అలా పెట్టేశాను అనుకోండి మళ్ళీ అలాగే వదిలేస్తాను, అందుకని చెప్పేసి అది దాని పని అక్కడికక్కడ చేసేసుకోవాలని. ఇలా కవ్వంతో తిప్పడం వల్ల ఏంటంటే మజ్జిగలో ఒక బ్యాక్టీరియా ఉంటాయంట ఆ పెరుగులో. ఆ పెరుగులో ఉన్న బ్యాక్టీరియా అనేది చనిపోయి మనకి మంచి బ్యాక్టీరియా అనేది మాత్రమే ఉంటుందంటండి. అందుకని ఇలాగా చెక్క కవ్వంతో తిప్పుకోవాలి అని అయితే చెప్తారు. వెనకైతే చల్లగొంజు ఉండేది, చల్లగొంజుకి చల్లకవ్వం వేసి తిప్పేవారు అనమాట. ప్రీవియస్ వీడియో చూస్తే తెలుస్తుంది మీకు, మా ఇంట్లో చల్లగొంజు ఉంది కదా, దానికి ఈ కవ్వం వేసి మధ్యలో తాడేసి అటు ఇటు లాగేవారు. దాంతో మనకి మజ్జిగ అనేది పడేది. అది దాని ముఖ్యత అదే. ఈసారి ఎప్పుడన్నా నేను ఈ చిన్న కవ్వంతో అయినా అక్కడ చల్లగుంజ దగ్గర మజ్జిగ చేసి మీకైతే ఒక వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే నాకు ఇప్పుడు ఈ మజ్జిగ చేస్తుంటేనే ఐడియా వచ్చింది, చేసుకోవచ్చు కదా మనం కూడా, చిన్న కవ్వం అయితే చిన్న గుంజకి వేసుకోవచ్చు అనే ఐడియా వచ్చింది. నెక్స్ట్ టైం అయితే డెఫినెట్గా మీకు కూడా చూపిస్తాను, పాత రోజుల్లో చల్లకవ్వానికి చల్లగుంజకి చల్లకవ్వం వేసి ఎలా తిప్పేవారు అనేది అయితే చూపిస్తా. ఇది చూసారా, 8:15 అయ్యింది. ఎండ మాకు టారెత్తిచ్చేస్తుంది అసలు. గచ్చంతా చూడండి ఎంత ఎండ వచ్చేసిందో. 8 కూడా అవలేదేమో, పావుతక్కువ 8 అనుకుంటా. చూడండి అసలు ఇదంతా మా వారే సైకిల్ బాగు చేసి అంత డోర్లు గిర్లని తీసేసి మరీ బయటికి వెళ్ళిపోయారు ఆయన. అయ్యో మజ్జిగ చేశా కదా, ఇప్పుడైతే పువ్వులు కట్టుకుంటున్నాను. ఇది ముందే ఎందుకు చూపించేశారు అని అనొచ్చు, ముందు పూజ చూపించాలనిపించి చూపిస్తా. పువ్వులేమో ఒక రోజంతా బయట వదిలేసాను, ఫ్రిడ్జ్లో పెడితే బాగుండేది, బయట వదిలేసాను. ఎప్పుడు కూడా ఏ పువ్వు అయినా కోసుకుంటే ఈ రోజులో కంపల్సరీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఏదన్నా కంటైనర్, ఎయిర్ టైట్ కంటైనర్స్ ఉంటాయి కదా, దాంట్లో పెట్టయితే చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, అప్పుడు ఫ్రెష్నెస్ అనేది పోవు. అందులో ఈ కనకాంబరాలు ఏంటంటే ఊరికినే ఎండకి వడిలిపోయినట్టు అయిపోతాయి. దాంతో మనం ఎంత చక్కగా పండించుకున్నాయి మళ్ళీ పెట్టుకోలేదు దేవుడికి అంటే బాధ బాధే కదా. ఇదిగోండి నేనైతే ముందు ఇలా ముడివేసి చక్కగా దాంట్లో పువ్వులు పెట్టి మళ్ళీ అయితే 2-3 ముళ్ళు వేస్తాను. ఫస్ట్ది కదా, ఫస్ట్ కట్టేటప్పుడు అలా 2-3 ముళ్ళు వేస్తాను. నెక్స్ట్ నుంచి మాత్రం ఒక ముడే వేసుకుంటాను. నేనైతే మాల ఇదిగోండి ఇలా తీసుకుంటాను, అటు రెండు ఇటు రెండు పూలు పెట్టి కింద నుంచి ఒకసారి తీసి పైన ఏమో వేలుతో ముడేస్తాను. ముడేసి దాన్ని అట్లా తిప్పుతాను. ఇది నా మాలండి. మీరు కూడా ఇలాగే కట్టుకుంటారా? కట్టుకోండి. ఇదైతే ఎన్ని మూరలు కట్టినా అసలు తెగదు. చక్కగా ఇగో అన్ని మాల అయితే వచ్చినాయి, ఇన్ని పువ్వులు అయితే పోయినాయి. అందుకే వెంటనే కట్టేసుకోండి, లేదా కట్టుకోగలిగితేనే కోసుకోండి. నెయ్యి కాసాను, వెన్నపోసు తీసా కదా, నెయ్యి కాసేసాను, అది దగ్గర పడిపోయి అయిపోవచ్చింది. ఇక్కడైతే మా వారికి ఇది పెసరట్టు అనాలా మినపట్టు అనాలా తెలియదు కానీ కొంచెం పెసరపిండి కొంచెం మినప్పిండి అన్నీ ఫ్రిడ్జ్లో ఉంటాయి, అన్నీ తీసి మిక్స్ చేసి కొంచెం అంత వరిపిండి కలిపి చక్కగా ఉల్లిపాయలు కోసా కదా అవన్నీ వేసి అయితే నెయ్యి వేసానండి. నెయ్యి వచ్చింది కదా, నాకు నెయ్యి ఉంటే మా వారికి నేతితో పెట్టడం మహా ఇష్టం. మా వారికనే కాదు పిల్లలకైనా నెయ్యి వేసి పెట్టడం అలాగ చేయడం ఎందుకో ఇష్టం. పెసరట్టు ఉప్మా బాగుంటుంది, బట్ ఉప్మా రవ్వ అయితే తీసుకురాలేదు. తను ఎలాగో తినకూడదు, నన్ను కూడా తినొద్దు అన్నారు కదా అని. అందులో వేసవకాలం ఉప్మాలు ఏం తింటాం, అందుకని ఇదిగోండి వడియాలు వేయించాను. అవి అయితే మా హబ్బీకి బాక్స్లోకి పెడుతున్నాను. ఈ tiffin వేసుకుంటానే పక్క నుంచి అయితే నేను బాక్స్ అంతా రెడీ చేసేసానండి. తనకి ఆఫీస్ టైం అయిపోతుంది అందుకని చెప్పేసేసి అన్నీ పెట్టేసుకున్నాను. ఈ పైన ఎందుకు పెట్టాను అంటే మామూలు పెరుగు డబ్బాలో గాలి వెళ్ళిపోద్ది, అందుకనే నెయ్యి గిన్నె పెట్టా. ఇదిగోండి అన్నీ రెడీ అయిపోయింది. ఈ స్నాక్స్ మీరు చూసారు కదా, ప్రీవియస్లో వండా కదా, అవి అయితే ఇలా బాక్స్లో పెట్టి పంపిస్తా. అన్నీ ఆయనే తినరు, వాళ్ళంతా కొలీగ్స్ కలిసి కూర్చుని తింటారు కదా, వాళ్ళు షేర్ చేసుకుంటాము పట్టు అన్నారు, అందుకని పెడుతున్నా. ఇవి అయితే ఆఫీస్కి కానీ పిల్లల లంచ్ బాక్స్లో కానీ బాగుంటాయండి. ఇవి మాత్రం స్నాక్స్ ఈజీగా 15 డేస్ ఫ్రెష్నెస్ పోదండి, కార్న్ఫ్లోర్ కదా పోదు. మా బాబు అయితే కొన్ని పట్టుకెళ్ళాడు, కొన్ని ఉన్నాయి. మీకు చెప్పలేదు కదా, లాస్ట్ సండే మా బాబు వచ్చి వెళ్ళాడు. ఇదిగోండి మా వారి tiffin box, lunch box ready అయిపోయింది. అయితే ఈ బుట్టలో పెడతాను. ఈ బుట్టలో మాకు ఇక్కడ ట్రావెలింగ్ ఎక్కువ ఉంటుంది, గతుకులు అవి కూడా ఉంటాయి కాబట్టి నేను ఈ బుట్టనే ప్రిఫర్ చేస్తాను బాక్స్కి. ఎన్ని బాక్సులు అయితే పెట్టి పంపిస్తా. ఆ తినే కొంచానికి హడావుడి చేస్తారు. మా వారికి వచ్చేసి పళ్ళెం కూడా పెట్టేస్తా. ఈ హడావుడిలో నేను ఏం చేశానంటే ఇది పెట్టడం మర్చిపోయా. ఇప్పుడు నెయ్యి కాచేసుకున్నాం కదా, అదైతే తీసేసుకుంటున్నా. వడపోసి పెట్టుకుంటాం వల్ల మనకి ఆ గోదావరి ఏదైతే ఉందో అది మొత్తం నెయ్యిలోకి అనేది వెళ్ళిపోకుండా ఉంటుంది. అందుకని అయితే వడపోసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇంకా మీరు ఇప్పటివరకు చూసిన నా చీర ఉంది కదా, చీర మీద బ్లౌజ్ అయితే నేను కుట్టుకున్నది. బట్ స్కిన్ ర్యాష్ వల్ల ఏమవుతుందంటే శారీ ఉంచుకోవాలని కోరిక కూడా అనిపించలేదు. ఏదో కొత్త చీర కదా, గురువారం కదా కట్టుకోవాలని కట్టుకున్నాను. చూసేయండి, నేనంటే లాంగ్ షార్ట్లోనే చూపిస్తున్నా, దగ్గరగా ఎలా చూపించాలో వీడియో నాకు తెలియలేదు. అదిగోండి బ్యాక్ సైడ్ అయితే డైమండ్ షేప్ పెట్టుకున్నానండి. అన్నీ ఒకటే పెట్టుకుంటే ఎట్లా, సన్నగా అస్థి పంజరాన్ని అయ్యాను కదా. ఇదేనండి ఇవాళ వీడియో. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.